ఈ ప్రపంచం పరిణామశీలమైనది. ప్రస్తుతం మనకు కనిపిస్తోన్న ప్రపంచం నిన్నటిది కాదు. అలాగే నేటి ప్రపంచం భవిష్యత్తులో ప్రగతిపథంలో ఇంకా ముందుకు దూసుకుపోతుంది. ప్రపంచ పరిణామాన్ని భౌతికంగా, ఆధ్యాత్మికంగా, చారిత్రకంగా పురోగమన దిశగా నడిపించడంలో మనిషి ముఖ్యపాత్ర వహిస్తాడు. చరిత్రను సృష్టించేది, చరిత్రను లిఖించేది, ఆ చరిత్రను ముందు తరాలకు అందించేది మనిషే. అందుకు సాక్ష్యంగా ఎన్నో చారిత్రక, ఆధ్యాత్మిక కట్టడాలు మన కళ్ల ముందు గత చరిత్ర వైభవానికి దర్పణంగా నిలుస్తున్నాయి. ఆ సంవిధానంలోనిదే కర్ణాటక రాష్ట్రం హసన్ జిల్లాలోని చెన్నగరాయ పట్టణానికి సమీపంలోని శ్రావణ బెళగొళ. అద్భుత కళాప్రాభవానికి, చారిత్రక వైభవానికి శ్రావణ బెళగొళ ప్రత్యక్ష ప్రతిఫలనం. పశ్చిమ గంగరాజుల శిల్ప వాస్తుకళా నైపుణ్యానికి ఇది ఆలవాలం. 2000 సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ జైనమతం అద్భుతంగా పరిఢవిల్లింది. జైనులకు ఆరాధ్యుడైన బాహుబలి గోమటేశ్వరుడి ఎత్తైన విగ్రహం ఇక్కడ నెలకొని ఉంది. శ్రావణ బెళగొళకు ఇది ప్రత్యేకమైన ప్రధానమైన ఆకర్షణ.
మౌర్యరాజు చంద్రగుప్త మౌర్యుడు యుద్ధ జీవితంలో విసిగి ప్రశాంతమైన జీవనం కోసం శ్రావణ బెళగొళకు విచ్చేశాడని శాసనాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ చంద్రగిరి, వింధ్యగిరి అనే రెండు కొండలు ఉన్నాయి. ఇక్కడ ఆచార్య భద్రబాహు, అతని శిష్యుడు చంద్రగుప్త మౌర్యుడు తపస్సు ఆచరించినట్టుగా తెలుస్తోంది. 3వ శతాబ్దంలో అశోకుడు ఇక్కడ చంద్రగుప్తుడి పేరుతో ఆరామాన్ని ఏర్పాటు చేశాడు. ఈ ప్రదేశంలో ఒక కొలను ఉంది. దీనికి శ్వేత కొలను లేదా ధవళ సరోవరం అని పేరు. ఈ శ్వేత కొలనుకు కన్నడంలో బెళగొళ అని పేరు. గోమటేశ్వరుడి అసలు పేరు శ్రవణుడు కాబట్టి గోమఠేశ్వరుడి పేరు మీద శ్రావణ బెళగొళ అనే పేరు స్థిరపడింది. 30 కిలోమీటర్ల దూరం వరకు ఈ విగ్రహం కొండపై నుంచి కనిపిస్తుంది. కొండను మలిచి చెక్కిన 700 మెట్లను అధిరోహించి బాహుబలి విగ్రహాన్ని దర్శించుకోవాలి. వింధ్యగిరిపై 58 అడుగుల ఎత్తైన ఎంతో ఆకర్షణీయమైన స్ఫుటమైన ఆకృతిలో గోమటేశ్వరుడి ఏకశిలా విగ్రహం గత చరిత్ర వైభవానికి దర్పణంగా నిలుస్తుంది. ఈ విగ్రహపీఠంపై కన్నడ, కొంకణి, సంస్కృతం భాషలతో కూడిన ఓ శాసనం గోచరమవుతుంది. ఈ శాసనం 981 నాటిదిగా చెబుతున్నారు. ఈ విగ్రహాన్ని కన్నడ ప్రజలు గోమటేశ్వరుడిగా పిలిస్తే జైనులు బాహుబలిగా వ్యవహరిస్తారు. దేశంలో 7 అద్భుత కట్టడాల జాబితా కోసం ఆంగ్ల దినపత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా 2007 సంవత్సరంలో ఒక సర్వే నిర్వహించింది. అందులో 49% మంది పాఠకులు గోమటేశ్వర విగ్రహానికి తమ మద్దతు తెలియచేసి మొదటి స్థానాన్ని కట్టబెట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. శ్రావణ బెళగొళ గోమఠేశ్వరుడి విగ్రహానికి ప్రతి 12 ఏళ్లకొకసారి మహామస్తక పుష్కర అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఆ సందర్భంగా ఆవుపాలు, పెరుగు, నెయ్యి, పువ్వులు, ఫలాలు, బంగారు నాణేలతో అభిషేకం చేస్తారు. ఈ ఉత్సవానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మంది జైనులు తరలివస్తారు. 2030 సంవత్సరంలో మళ్లీ మహామస్తకాభిషేకం జరగనుంది.
శ్రావణ బెళగొళలో 600 సంవత్సరం నుండి 1830 మధ్య వివిధ కాలాలకు చెందిన 800 పైచిలుకు శాసనాలు ఇక్కడ లభించాయి. ఈ శాసనాలన్నీ చంద్రగిరి, ఇంద్రగిరి పర్వతాలపై పట్టణంలోని వివిధ ప్రాంతాలలో లభించాయి. వీటిలో ఎక్కువ భాగం చంద్రగిరి పర్వతం మీద లభించాయి. ఇవన్నీ 10వ శతాబ్దానికి ముందువే కావడం విశేషం. ఈ శాసనాలు కన్నడ, కొంకిణి, మరాఠీ, తమిళ, సంస్కృతం, మరాఠీ భాషల్లో ఉన్నాయి. వీటిలో చాలా శాసనాలు పశ్చిమ గంగ, రాష్ట్రకూట, హొయసల, విజయనగర, వడయార్ సామ్రాజ్యాల వివరాలను, ఆ రాజ్యాల ఉత్థాన పతనాల్ని సూచిస్తాయి. ఈ శాసనాలు కన్నడ భాష, సాహిత్య వికాసం, పరిణామక్రమాన్ని అధ్యయనం చేయడానికి, అర్థం చేసుకోవడానికి ఆధునిక పరిశోధకులకు ఉపకరిస్తున్నాయి. వింధ్యగిరిపై రాజమల్ల మంత్రి చాముండిరాయ ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి గోమటేశ్వరుడి విగ్రహాన్ని ఏర్పాటు చేయించారు. ఈ విగ్రహానికి ప్రతి 12 సంవత్సరాలకొకసారి మహామస్తకాభిషేకం జరిగేలా నియమాన్ని విధించాడు. ఈ ఘనమైన 58 అడుగుల ఎత్తైన మహావిరాట్ విగ్రహానికి తనకు తప్ప వేరే ఎవ్వరికీ అభిషేక వేడుకలో పాల్గొనే అవకాశం లేదని ప్రకటించాడు. బాహుబలిగా ఖ్యాతిగాంచిన గోమటేశ్వరుడి విగ్రహానికి అభిషేకం కోసం అన్ని ద్రవ్యాల్ని తెప్పించాడు. చాముండిరాయుడు తెప్పించిన ఎన్నెన్నో అభిషేక ద్రవ్యాలతో అభిషేకం ప్రారంభమైంది. అయితే ఎన్ని ద్రవ్యాలు వినియోగించినా బాహుబలి విగ్రహం పాదాల వరకు కూడా అవి చేరలేదు. అభిషేకం ఎంతకీ పూర్తి కావడం లేదు. చాముండిరాయుడు ఆలోచనలో పడ్డాడు. అయోమయానికి గురయ్యాడు. ఆ సందర్భంలో ఓ వృద్ధురాలు ఓ కొబ్బరి చిప్పలో ఆవుపాలు అక్కడికి తీసుకొచ్చింది. తనకు అభిషేకానికి అనుమతినివ్వమని కోరింది.
భటులు ముందు అనుమతి ఇవ్వలేదు. చాముండిరాయ ఆజ్ఞతో ఆమెకు అభిషేకానికి అనుమతినిచ్చారు. అవ్వ ఆ చిన్న కొబ్బరి చిప్పలోని పాలను గోమఠేశ్వరుడి విగ్రహం శిరస్సుపై పోయగా ఆ కొద్ది పాలే ధారాపాతంగా శిరస్సు నుంచి పాదాల వరకు ఆ విగ్రహాన్ని సంపూర్ణంగా అభిషేకించాయి. ఆ కొబ్బరి చిప్పలో నుంచి క్షీరధారలు అలా వస్తూనే ఉన్నాయి. ఆ పాలు విగ్రహం పాదాల్ని దాటి కింద పరవళ్లు తొక్కి వింధ్యగిరి మీద నుండి కిందకి జలపాతంలా ధారగా ప్రవహించాయంటారు. అలా ప్రవహించిన పాలతో ఏర్పడిందే శ్వేతకొలను. ఇదే ధవళ సరోవరం. చాముండరాయ అవ్వ మహత్యానికి అబ్బురపడి తన అజ్ఞానాన్ని మన్నించమని వేడుకున్నాడు. ఆ అవ్వ ఎవరో కాదని జైనుల రక్షక దేవతని విశ్వసిస్తారు. చాముండరాయుడికి కనువిప్పు కలిగించడానికే వచ్చిందని నమ్ముతారు. ఆ అవ్వకు అక్కడే ఓ మందిరాన్ని నిర్మించారు. ఆ మందిరాన్ని గుల్లెకాయ అజ్జి మందిరం అంటారు. గుల్లెకాయ అంటే కొబ్బరికాయ, అజ్జి అంటే అవ్వ. అందుకే ఆ పేరు ఈ మందిరానికి స్థిరపడింది. జైన, విష్ణు పురాణాల ప్రకారం ఇక్ష్వాకు వంశానికి చెందిన రిషభదేవుడు లేదా వృషభనాథుడు సునంద దంపతుల కుమారుడు బాహుబలి. ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలోని బోధన్ రాజధానిగా బాహుబలి రాజ్యపాలన చేశాడని శాసనాలు, సారస్వత గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ప్రస్తుత బోధన్ని అప్పుడు పోదన్, పోదన్పురంగా వ్యవహరించేవారు. అలనాడు జైన మతం లేదు. బాహుబలి తండ్రి స్థాపించిన రిషభధర్మం అనే మతం అమల్లో ఉండేది. దీనినే వేదకాలంలో వ్రత్యధర్మం అనేవారు. మౌర్యుల కాలంలో నిగ్రంథి అని, ఆ తరువాత కాలంలో జైనమతం అని అనేవారు. జైనమత మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు. అయోధ్యను రాజధానిగా చేసుకుని పాలించేవాడు. ఆయననే ఇక్ష్వాకు వంశ మూల పురుషుడిగా జైనులు పరిగణిస్తారు.
భరతుడనే సోదరుడితో జరిగిన యుద్ధంలో బాహుబలి మనసు మారింది, సన్యసించాడు. బోధంలో బాహుబలి విగ్రహాన్ని బాహుబలి సోదరుడైన భరతుడు ప్రతిష్ఠించాడు. గోమఠేశ్వరుడిగా ఖ్యాతిగాంచిన బాహుబలి విగ్రహం తొలుత బోధంలోనే ప్రతిష్ఠితమయ్యింది. ఈ విగ్రహ స్ఫూర్తితోటే శ్రావణ బెళగొళలో విగ్రహం ప్రతిష్ఠితమయ్యింది. గ్రానైట్ రాతితో 470 అడుగుల ఎత్తున్న ఇంద్రగిరి శిఖరంపై ఉత్తరాభిముఖంగా నిలిచి ఉన్న ఈ ఏకశిలా విగ్రహం అద్భుత శిల్పకళకు ప్రతీక. గోమఠేశ్వరుడి బాహువులే 30 అడుగులు ఉంటాయి. 9 అడుగుల కైవారం కలిగిన పూర్ణ వికసిత కమలపీఠంపై ఉన్న విగ్రహంగా బాహుబలి ఆజానుబాహుడిగా దర్శనమిస్తాడు. అర్ధనిమీలిత నేత్రుడై ధ్యాన నిమగ్నుడైన గోమఠేశ్వరుని వదనంలో చిరుదరహాసం భక్తుల్ని ఆకట్టుకుంటుంది, అలౌకికానందానికి గురిచేస్తుంది. ఉంగరాలు తిరిగిన కేశాలు, విశాలమైన ఫాలభాగం, అర్ధనిమీలిత నేత్రాలలో ధ్యానానందం, కోటేరు ముక్కు, దళసరి పెదవులు, మొనదేలిన చుబుకం, పొడవైన చెవులు, పటిష్టమైన కంఠం, ఉన్నతమైన వక్షస్థలం, సన్నటి నడుము, బలిష్టమైన ఊరువులు, కాళ్ళు, ఇలా విగ్రహం ఆపాదమస్తకం సుందర సుమనోహర నగ్న సౌందర్యంతో భాసిల్లుతుంది. ఐహిక బంధాల్ని త్యజించిన ఏకాగ్రత దీక్షను బాహుబలి నగ్నత్వం సూచిస్తుంది. కాళ్లకు చేతులకు అల్లుకున్న మాధవీలతలు, చుట్టూ పెరిగిన వల్మీకాలు తపోదీక్షలో లీనమై ఏ ఐహిక బాధలకు చలించని ఏకాగ్రతకు, దృఢ సంకల్పానికి సంకేతాలుగా శోభిస్తుంటాయి. అరిష్టనేమి అనే శిల్పాచార్యుడి ఆధ్వర్యంలో ఈ విగ్రహం ఆకృతి దాల్చింది. ఇంద్రగిరిపై తెల్లటి నాపరాతితో నిర్మితమైన ఈ మహావిరాట్ విగ్రహం గంగరాజుల కాలపు శిల్పకళా వైభవానికి చిహ్నంగా నేటికీ నిలిచి ఉంది. ఎండా వానల వంటి ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుంటూ గత 10 శతాబ్దాలుగా చెక్కు చెదరకుండా బాహుబలి విగ్రహం ధీర గంభీరంగా దర్శనమిస్తోంది. ఈ విగ్రహం చుట్టూ అనేక మందిరాలు, కట్టడాలు ఉన్నాయి. జైన తీర్థంకరుల మందిరాలు, ధ్యాన మందిరాలు, ఉత్సవ మంటపాలు నెలకొని ఉన్నాయి.
జైన సంప్రదాయం ప్రకారం సాంసారిక జీవితాన్ని త్యజించి సన్యాసాశ్రమం స్వీకరించిన వారిలో అత్యంత పూజనీయులైన వారిని శ్రమణులు అంటారు. అలాంటి శ్రమణులు చాలామంది ధ్యానంలో శేషజీవితం గడిపి నిర్వాణం పొందడానికి ఈ కొండలలో పరిసర ప్రాంతాల్లో నివసించారు. శ్రమణులు ఆవాసం ఉన్న ప్రదేశం కాబట్టి ఈ బెళగొళను Sravana Belagola అనేవారు. కాలక్రమంలో శ్రావణ బెళగొళ అయ్యింది. ఇంద్రగిరి కొండపై బాహుబలి తపస్సు చేసి మోక్షం పొందిన ప్రదేశంలోనే ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దిగంబర సన్యాసిగా నిరంతరం దైవచింతనతో ఉంటూ శరీరాన్ని కృషింపచేసి బాహుబలి నిర్వాణం పొందాడంటారు. జైన సంప్రదాయంలో పరిపూర్ణ ముక్తిని పొందింది బాహుబలి అని విశ్వసిస్తారు. 10వ శతాబ్దం నుండి శ్రావణ బెళగొళ ప్రాంతం సల్లేఖన అంటే ఆమరణ నిరాహార దీక్షకు జైనులు ఎంచుకున్న ప్రదేశం. ఎందరో జైనులు ఈ ప్రదేశంలో ఉపవాస దీక్షను కఠోరంగా అవలంబించి దిగంబరులై దిక్కులనే అంబరంగా ధరించి తాము నమ్మిన సిద్ధాంతాలకు అంకితమయ్యారు. సాయుజ్య ముక్తిని అందుకున్నారు. ఆ కోవలోనే బాహుబలి ముక్తి సాధించాడు. శ్రావణ బెళగొళ అద్భుత ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, అపురూపమైన ప్రాకృతిక సౌందర్యానికి ఆలవాలం. వింధ్యగిరి నుంచి పరిశీలిస్తే చుట్టూ ఆవరించి ఉన్న పచ్చటి ప్రకృతి కనువిందు చేస్తుంది.
జిల్లా కేంద్రమైన హసన్కి ఆగ్నేయంలో 51 కిలోమీటర్ల దూరంలో శ్రావణ బెళగొళ ఉంటుంది. బెంగళూరు, మంగళూరును కలిపే 48వ జాతీయ రహదారికి 13 కిలోమీటర్ల దూరంలో, హాలీబేడ్ నుండి 78 కిలోమీటర్ల దూరంలో, బేలూరు నుండి 89 కిలోమీటర్ల దూరంలో, మైసూర్ నుండి 83 కిలోమీటర్ల దూరంలో శ్రావణ బెళగొళ ఉంటుంది. ఒక పరివర్తన శాంతిని నెలకొల్పుతుంది. ఒక మార్పు ప్రేమ భావనలకు నాంది పలుకుతుంది. ఒక చింతన విప్లవాత్మకమైన అభ్యుదయానికి శ్రీకారం చుడుతుంది. భరతుడు, బాహుబలి అన్నదమ్ములు. రాజ్యం కోసం, ఆధిపత్యం కోసం ఇద్దరూ పోటీ పడ్డారు. నిశస్త్రీకరణ, దృష్టియుద్ధం, జలయుద్ధం వంటి సమరాలలో బాహుబలి పైచేయి సాధించాడు. ఇక చివరగా ముష్టియుద్ధంలో సోదరుడైన భరతుణ్ణి వధించే అవకాశం బాహుబలికి వచ్చింది. సరిగ్గా ఆ క్షణంలోనే అతడిలో పరివర్తన కలిగింది. తుచ్చమైన రాజ్యభోగాల కోసం తాను అన్నను చంపాలా? వద్దు, ఈ రాజ్యం వద్దు, ఈ భోగాలు వద్దు, సన్యాసాన్ని స్వీకరించి పరమాత్మతో దేహాత్మను అనుసంధానం చేసుకుంటాను అని ఆ క్షణంలో నిర్ణయించుకున్నాడు. సర్వసంగ పరిత్యాగిగా శ్రావణ బెళగొళ చేరుకున్నాడు. నిర్వాణ దీక్ష అవలంబించాడు. స్థానక భంగిమలోనే తపస్సు చేశాడు. ఆ తపోదీక్షా రూపమే ఇక్కడ గోచరమయ్యే గోమఠేశ్వరుని బాహుబలి మహావిరాట్ విగ్రహం. వెయ్యేళ్ల క్రితం ఆవిర్భవించిన చారిత్రక సత్యమిది. అలనాటి రాజులు లేరు, రాజ్యాలు లేవు, కక్షలు లేవు, కార్పణ్యాలు లేవు, యుద్ధకాంక్షలు లేవు. ఆ రాజులకు రాజ్యభోగాల పట్ల ఆసక్తి, అనురక్తి ఏమయ్యిందో తెలియదు. చివరకు ఆవరించింది వైరాగ్యం, ఆధ్యాత్మిక చింతన, సర్వసంగ పరిత్యాగ ధోరణి. అందుకు సంకేతమే శ్రావణ బెళగొళలోని గోమటేశ్వరుని విగ్రహం. నిర్వ్యాజ, నిర్వాణ, నిష్కామ, నిరంజన, నిర్గుణ, నిరాకార భావాలకు సమున్నత ప్రతీకగా ఈ రూపం భాసిల్లుతోంది. కాలం కరిగిపోవచ్చుకాక ఈ చరిత్ర వర్తమానమై భవిష్యత్తే నిరంతర జీవన స్రవంతై ముందుకు ప్రవహిస్తూనే ఉంటుంది.
ఈ కార్యక్రమాన్ని తిరిగి చూడాలనుకుంటే www.youtube.com/@etvlifespiritual లో చూడవచ్చు.